జిల్లా ఆదోని నియోజకవర్గం కరెంట్ ఛార్జీల బాధుడిపై వైఎస్ఆర్ సిపి పోరుబాటలో భాగంగా వైఎస్ఆర్ నాయకులు భారీ ఎత్తున బైక్ రాలే ఆదోనిలో విద్యుత్ ఛార్జీల బాధుడిపై వైఎస్ఆర్ కార్యాలయం నుండి విద్యుత్ కార్యాలయం వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు విద్యుత్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించిన మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్సీ డాక్టర్ మధుసూదన్ మరియు వైఎస్ఆర్ నాయకులు కార్యకర్తలు వేల కోట్లు బాధుతున్న కూటమి సర్కార్పై నిరసన తెలిపిన వైసీపీ మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి నాయకులు మరియు కార్యకర్తలు తక్షణమే గృహ వినియోగదారులపై మోపిన పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు పాయింట్ మూడు ఆరు కోట్ల విద్యుత్ ఛార్జీలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ ఎన్నికల్లో ఇచ్చిన హామీల పెంపును నిలిపివేయాలని అంటూ తెలిపిన ఆదోని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి భాగంగా ప్రజల మీద కరెంట్ ఛార్జీలు పెంచుతా ఉన్నారు కాబట్టి దాన్ని తగ్గించడానికి మా పార్టీ పరంగా కూడా పోరాటం చేస్తా ఉన్నాం ఏదన్నా కూడా ఇప్పుడుండే పరిస్థితుల్లో ఈ పార్టీ పరంగా పిలుపునిచ్చిన వెంటనే గ్రామాల నుంచి రైతు సోదలు అయితేనేమి అభిమానులు పార్టీ కార్యకర్తలు అయితేనేమి దాంతో పాటు టౌన్ లో ఉన్నటువంటి కౌన్సిలర్లు సర్పంచులు ఎంపీటీసీలు పార్టీ నాయకులు అభిమానులు బీసీసీ మైనార్టీలు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి జరుగుతా ఉంది ముఖ్యంగా నేను ఎక్కువ మాట్లాడిన గానీ కరెంట్ ఛార్జీలు విషయంలో చంద్రబాబు నాయుడు పార్టీ అధికారంలోకి వచ్చేకి అంద చెప్పి పార్టీ అధికారంలోకి వచ్చాడు ఆ రోజు ఏమన్నాడు కరెంట్ ఛార్జీల మీద నేను వస్తే అధికారంలోకి వస్తే ఛార్జీలు తగ్గిస్తా అని చెప్పేసి మీతోనే మీకు సోలార్ పవర్ ఇచ్చేసి మీకేతోనే కొనుగోలు చేస్తా అని చెప్పేసి మీకు ఏ విధంగా కూడా కరెంట్ ఛార్జీలు పెంచిన అని చెప్పేసి అన్ని విధాలుగా ఆ రోజు ఆ అధికారంలోకి రావడానికి అన్ని ప్రయత్నాలు చేసి పరిస్థితి ఆ విధంగానే ప్రజలు నమ్మినారు ఎందుకంటే సూపర్ శిక్షిస్తా అన్నాడు కరెంట్ ఛార్జీలు పెంచు అన్నాడు ఏ రకంగా కూడా ఏదో వస్తా అని ఆశతో ప్రజలంతా కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గెలిపించి వెళ్తులు లేకుండా చేసే పరిస్థితి చేస్తాడు ఎందుకంటే కరెంట్ రోజు ఎక్కువ తక్కువ కట్టే పరిస్థితి ఉంటుంది ప్రజలంతా కూడా ఆ పరిస్థితుల్లో వాళ్ళతో డబ్బు ఉండదు లేకపోతే ఇంకో వారం కడతామని అనుకుంటారు ఈ విధంగా కడతారు తప్పదు అది కరెంట్ ఛార్జీలు తప్పదు కట్టేది మన ఆ ఇప్పుడు విడుతుంటే పరిస్థితి లేదు ఎందుకంటే గా రీఛార్జ్ చేసుకుంటేనే ఇంట్లో వెళ్తుంటారు అనేది కూడా ప్రజలు గమనించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను ఎన్ని అబద్ధాలు చెప్పినా అంటే అన్ని అబద్ధాలు చెప్పి ఈ రోజు ఏ మీటింగ్లో చూసినా ఎన్ని మీటింగ్లో చూసినా కూడా కరెంట్ ఛార్జీల విషయం ఎక్కువ చెప్పడం జరిగిందని చెప్పేసి కూడా మనం చూసాం ఈ విధంగా చెప్పి ఈరోజు ప్రజల మీద భాగం వేస్తా ఉంటే ఏ విధంగా ఊరుకోవాలి మేమంతా పార్టీ పరంగా ఏదో కూడా ఆ రోజులో జగన్మోహన్ రెడ్డి గారు కొద్దిగా పెంచితే అబద్ధాలు ఎవరు సార్లు అని చెప్పేసి అబద్ధాలు చెప్పి నేను వస్తే ఛార్జీలు తగ్గిస్తా అని చెప్పేసి మాట్లాడే మాట కూడా ఉన్నాయి మళ్ళీ ఈ రోజు ఏం సమాధానం చెప్తారో చంద్రబాబు చెప్పాలని చెప్పేసి కోరుతా ఉన్నాను ఎంతసేపు ఉన్నా మీ పార్టీ అధికారంలోకి వచ్చినా అంటే ప్రజలు మర్చిపోతాం ఇచ్చిన హామీలే మర్చిపోతాం ఏ రకంగా కూడా ప్రజలు గుర్తురారు అధికారంలోకి వచ్చే వరకు ప్రజలు కావాలి అధికారంలోకి వచ్చాక మీ పార్టీ బలోపేతానికి కష్టపడతారే కానీ ఏ విధంగా కూడా మీ ఎమ్మెల్యేలు బాగుండాలా మీ పార్టీ కార్యకర్తల నాయకులు బాగుండాలా అదే కాకుండా మీరు అన్ని విధాలుగా రాష్ట్రంలో ప్రజల మీద భారం వేసి ముందు పోవాలని చెప్పేసి ఆలోచన తప్ప ఇంకోటి లేదని చెప్పేసి కూడా ప్రజలు గమనించాలా ఇది రెండోసారి అబద్ధాలు చెప్పడం గతంలో కూడా ఆ రోజుల్లో రెండు వేల పద్నాలుగు కూడా అబద్ధాలు చెప్పినా ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన తర్వాత ప్రజల అభిమానం చూస్తామంటే తట్టుకోలేని పరిస్థితిలో చంద్రబాబు నాయుడు ఆ రోజుల్లో రైతులు రుణమాఫీ చేస్తామని చెప్పేసి పొదుపు సంఘాలు రుణమార్పు చేస్తాని చెప్పేసి చెప్పిన పరిస్థితి ఉన్నా చేయలేని పరిస్థితి ఆ రోజు కూడా అన్ని అబద్ధాలు చెప్పి పథకానికి వచ్చినాడు రెండోసారి కూడా ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నో రకాలుగా అబద్దాలు చెప్పినా నమ్మలే ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తామని చెప్పేసి ఆలోచనతోనే ప్రజలంతా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి మంచి మెజార్టీ గెలిపించిన పరిస్థితి ఉంది వాళ్ళ ఈ రోజు ఉండే పరిస్థితిలో ఇన్ని రకాలు సూపర్ సిక్స్ అంటే మూడు సిలిండర్లు ఫీ ఇస్తా ఉన్నాడు అమ్మఒడి ఎంతమంది ఉంటే అంతమంది ఇస్తా అన్నాడు రైతు భరోసా ఇరవై వేలు చేస్తా అన్నాడు ఈ పద్దెనిమిది ఏళ్ళకే పద్దెనిమిది వేలు ఇస్తా అన్నాడు అదే కాకుండా నిరుద్యోగ వృద్ధి ఇస్తా అన్నాడు ఈ రకంగా ఈ రోజు అబద్ధాలు చెప్పి యాభై ఏళ్ళకి పెన్షన్ ఇస్తా అన్నాడు ఈ రకంగా ఈ రోజు ఉండే పరిస్థితి అబద్దాలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు బాధడే బాధడే పరిస్థితి తీసుకొచ్చానని చెప్పేసి నేనంతా గమనించాల ప్రజలు అని చెప్పేసి కోరుతా ఉన్నాను ఏదన్నా ఆ రోజుల్లో ఉండే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన వాడిని నిలబెట్టుకుంటూ ఏదన్నా కూడా ఆయన పరిపాలన ఏ విధంగా ఉందో ప్రజలు గమనిస్తారు ఏదో ఆ రోజు డెవలప్మెంట్ అయింది నాడు ఎక్కిన స్కూల్ బాగా నాడు ఎందుకు హాస్పిటల్ బాగా మనకి డెవలప్మెంట్ భాగంగా మెడికల్ కాలేజ్ ఇస్తాడు డిగ్రీ కాలేజ్ ఇస్తాడు బైపాస్ రోడ్ ఇస్తాడు అన్ని విధాలుగా మన తరఫున మున్సిపాలిటీ తరఫున కూడా గ్రామ జిల్లా డెవలప్ చేసాం కాంప్లెక్స్ కట్టిస్తా ఉన్నాం ఇక్కడ గ్రామాల్లో గడపిన కూడా ప్రభుత్వం ద్వారా వచ్చిన నిధులతో డెవలప్మెంట్ రోడ్లు ఇస్తాం మళ్ళీ ఈ రోజు ఈ రకంగా మనమంతా కూడా ఆ మన పార్టీ పరంగా అరుగులు చేస్తే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేస్తే ఈ రోజు ఉండే పరిస్థితిలో ఒకటే ఒకటేసారి అమ్మఒి కానీ ఏమీ లేని పరిస్థితి ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ధైర్యంతో పేదలంతా కూడా ప్రజలు చదువుకోవాలి మా పిల్లలు అని చెప్పేసి వదిలే పరిస్థితి ఈ రోజు ఉండే పరిస్థితిలో ఏ రకంగా కూడా ఆలోచన చేస్తే అవి ఏమి ఈక్కోకుండా ఈ రోజు మళ్ళీ అప్పులు చేస్తూ రాష్ట్రం నే ముందు తీసుకుతామనే పరిస్థితి వస్తాం అప్పటికే ఇప్పటికే దాదాపు ఇరవై వేల కోట్లు అప్పులు చేశాడు ఏదైనా కూడా మళ్ళీ ఇంకా చేస్తారు ఈ రోజు రోజుతో మళ్ళీ ఆ రోజు ఆ బడ్జెట్ లో జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా చేసినాడు ఈ రోజు ఉండే అదే బడ్జెట్ లోనే ఏం చేస్తా ఉన్నావు ఆయన అన్ని స్కీములు ఇచ్చి మూడు లక్షల కోట్లు అప్పు చేస్తే నువ్వు స్కీములు ఇవ్వకుండానే గతంలో నాలుగు లక్షలు అప్పు చేసినావు ఈ కోట్లు ఈ విధంగా ఈ రోజు ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం నడుపుతా ఉన్నటువంటి పరిస్థితి ప్రజలు గమనించాలా ఎవరైనా నిజాలు చెప్తే నమ్మాలి కానీ అబద్ధాలు చెప్తే నమ్మే పరిస్థితి మన రాష్ట్రంలో ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది చూసిన తెలంగాణలో కూడా అబద్దాలు చెప్పే అధికారంలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది ఈ విధంగానే ఆ అబద్దాన్ని మళ్ళా ఇక్కడ కర్ణాటకలోనా తెలంగాణలో ఉన్నటువంటి పాయింట్లు తీసుకొని చంద్రబాబు నాయుడు ప్రజలకి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చినాడు ఏదన్నా మా పోరాటాలు తప్పవు జగన్మోహన్ రెడ్డి ఆదేశావసరంగా మా ప్రజలంతా కూడా మా వెంట ఉండి మా పార్టీ పరంగా పనిచేస్తారు ఏ పరిస్థితిలో నువ్వు ఏం చేసినా కూడా మా పార్టీ పరంగా అన్ని రకాలుగా ప్రజలకే పరంగా నిలబడతామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను ఏదన్నా ఈ రోజు ఈ కార్యక్రమానికి లో భాగంగా సాజిల్ దగ్గర చెప్పేసి ఆ